Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఇండియన్ సినిమా హిస్టరీలో పెను మార్పులు జరుగుతున్నాయి. ఒకప్పుడు మొదటి రోజు 20 కోట్ల నెట్ వసూళ్లు వస్తే ఔరా అని అనుకునే వాళ్ళంతా ఇప్పుడు ప్రతి ఏడాది 30 కోట్లు, 35 కోట్లు, 40 కోట్లకు తొలి రోజు వసూళ్లు వస్తుండటంతో ఆశ్చర్యపోతున్నారు. కాగా ఇప్పటి వరకు 45 కోట్ల లీగ్ను ఓపెన్ చేసిన record happy new year, Baahubali, కబాలీలకు దక్కుతుంది. ఈ సినిమాల తర్వాత ఇప్పుడు రిలీజ్ అయిన బాహుబలి పార్ట్ 2 ఇండియా వైడ్గా సంచలనం సృష్టించి తొలి రోజే 125 కోట్ల నెట్ వసూళ్లను సాధించి కొత్త చరిత్రను సృష్టించింది. కాగా ఇప్పటి వరకు ఇండియాలో తొలి రోజు అత్యధికంగా కలెక్షన్లు సాధించి 30 కోట్లకు పైగా నెట్ వసూళ్లను సాధించిన సినిమాలు ఏవో తెలుసుకుందాం పదండి. బాహుబలి పార్ట్ 2 125 కోట్లు, కబాలి 47.2 కోట్లు, బాహుబలి పార్ట్ 1 45.6 కోట్లు, హ్యాపీ న్యూ ఇయర్ 45 కోట్లు, ప్రేమ్ రతన్ ధన్పాయో 41.4 కోట్లు, ఖైదీ నెంబర్ 150 40.80 కోట్లు, సుల్తాన్ 36.5 కోట్లు, janatha garage 36 కోట్లు, ధూమ్ 3 35.4 కోట్లు, సర్దార్ గబ్బర్ సింగ్ 34.1 కోట్లు, katamarayudu 34.05 కోట్లు, సింగం రిటర్న్స్ 33.62 కోట్లు, చెన్నై ఎక్స్ప్రెస్ 33.02 కోట్లు, ఏక్తా టైగర్ 32.60 కోట్లు. మొత్తం మీద ఇప్పటి వరకు 14 సినిమాలు తొలి రోజు 30 కోట్లకు పైగా నెట్ వసూళ్లను సాధించాయి. ఇక మీదట కూడా ఇలాంటి సినిమాలు భారీగా రావాలని, అందులో మన తెలుగు సినిమాలు కూడా చోటు దక్కించుకోవాలని కోరుకుందాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.